Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు మా ఛానల్లో వచ్చిన ఆఫర్ కలెక్షన్ వచ్చి డోలా పట్టు శారీస్ అండి. Super linen cotton saris 550, 650, 450 అమ్మిన శారీస్ అన్ని 299కి అయితే ఆఫర్ తీసుకొచ్చామండి. ఇది ప్యూర్ లెనిన్ కాటన్ అండి. శారీ చూడండి ఎంత బాగుంటుందో. ఇవి 650 అలా అమ్మామండి, బయట కూడా అలాగే ఉంటుందండి. ప్యూర్ లెనిన్ అనమాట. శారీ మొత్తం ఇంగ్లీష్ కలర్ వచ్చిందండి. ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి. సూపర్గా ఉంటాయండి శారీస్, చాలా బాగుంటాయండి శారీస్. ఇలా వైట్గా వచ్చిందంటే అది ప్యూర్ లెనిన్ అని అర్థం అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చిందండి. శారీ అయితే సూపర్గా ఉంటుందండి. ఇది బ్లౌజ్, ఇది శారీ అంతా ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఇప్పుడు ఆఫర్లో మేము ఇచ్చే రేట్ వచ్చి 299 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇది డోలా సిల్క్ శారీ అండి. డోలా సిల్క్ డిజిటల్ పట్టు ఇలా వస్తుందండి శారీ. పట్టు బార్డర్లు వస్తాయండి అన్నీ. బాగుంటాయండి శారీస్ అన్నీ, అసలు చూడక్కర్లేదు, చాలా బాగుంటాయండి. ఒరిజినల్ డోలా సిల్క్ అండి, ఒరిజినల్ డిజిటల్ పట్టు శారీస్ అండి. లైట్ కలర్ అండి, పోచంపల్లి డిజైను, గ్యాప్ బార్డర్ వచ్చిందండి. పింక్. ఇవన్నీ 299 అండి. డిజిటల్ ప్రింట్ అండి అన్నీ. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే. ఇది కూడా ప్యూర్ లెనిన్ అండి. బాగుంటాయండి శారీస్. ఇప్పుడు సమ్మర్లో కూడా వేర్ చేయడానికి బాగుంటాయండి. నెక్స్ట్ ఇది డోలా సిల్క్ అండి. ఇలా వస్తుంది శారీ, ఇలా వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇదండి. శారీ అయితే లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటాయండి శారీస్. నెక్స్ట్ పింక్ అండి. పింక్కి లైట్ పింక్కి ఆనియన్ పింక్ ఇచ్చాడండి. బాగుంటుందండి శారీ ఇది కూడా. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఇదైతే సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి, అలానే గుచ్చుకోవడమే ఉండవు. ఓన్లీ 299 అండి. చాలా చాలా తక్కువ రేటుకి అయితే ఇచ్చేస్తున్నామండి. చాలా తక్కువ రేటుకి ఇస్తున్నామండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మేము క్లియరెన్స్ సేల్ అవడం వల్ల తక్కువకి ఇస్తున్నామండి. ఇది డోలా సిల్కేనండి. అన్నీ పట్టు బార్డర్లు వస్తాయండి. పింక్ అండి, ఇది బిగ్ బార్డర్ వచ్చింది, ఇలా వస్తుంది.
ఇవి సేమ్ పీసెస్ 2 వచ్చినాయండి. నెక్స్ట్ ఇది ప్యూర్ లెనిన్ కాటన్ అండి. శారీ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంటుందండి శారీ. ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, పళ్ళు ఇదండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది డోలా సిల్క్ అండి. ఓన్లీ 299 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. ఇది సుమారుగా కాటన్ చీర లుక్ వస్తుంది. సమ్మర్లో అయినా ఈజీగా వేర్ చేసుకోవచ్చు. ఇది ప్యూర్ లెనిన్ అండి. ఇది డోలా సిల్క్ అండి. బాగుంటాయి శారీస్ అన్నీ, చాలా బాగుంటాయి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మేము 550, 650 అమ్మిన శారీస్ అండి ఇవి. అన్నీ హెవీ క్వాలిటీ శారీస్ అండి. పట్టు బార్డర్లు వచ్చి చాలా బాగుంటాయి. ఇది డోలా సిల్క్ అండి. ఇవన్నీ ఓన్లీ 299 అండి. పట్టు బార్డర్ అండి. ఈ శారీ చాలా కాస్ట్లీ శారీ అండి. అయితే దీనికి పళ్ళు బ్లౌజ్ రాలేదని తక్కువకి వచ్చిందండి. పట్టు బార్డర్ వస్తుంది, చాలా క్లాసీగా ఉంటుంది. పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ రాదు. ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది. 650 అలా అమ్మామండి. పళ్ళు కొన్ని పళ్ళు కొన్ని బ్లౌజ్ రావు, ఒక పీసే ఉందండి. అందుకే 299 పెట్టామండి. ఓన్లీ 299 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇలా వస్తుంది. Thank you friends.